అందరికీ నమస్కారం. ఈరోజు మన అభిమాన నాయకుడు నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు వారు నటించిన భగవంత్ కేసరి సినిమాకు 71వ జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ మన ప్రొద్దుటూరు పట్టణంలో చావు థియేటర్లో మన కోనేటి ఓబులెడ్డి గారి ఆధ్వర్యంలో అలాగే సంపత్ రెడ్డి గారి కూడా ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి మన వచ్చిన నందమూరి అభిమానులందరికీ సమోసా, టీ ఇవన్నీ ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా 65 ఏళ్ల వయసులో కూడా మన నందమూరి బాలకృష్ణ గారు అచంచలమైన నటనతో అత్యంత ఘనమైన అఖండ లాంటి సినిమాలన్నీ నటిస్తూ ఆయన ఎన్నో సాహసోపేతమైన పాత్రలు కూడా పోషిస్తూ అఖండ విజయాలన్నీ అందుకుంటున్నారు. అది ఆయనకు మాత్రమే చెల్లింది. ఎందుకంటే గత సంవత్సరం ఆయన నట జీవితంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏకైక హీరో మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కాదు, భారత చలనచిత్ర పరిశ్రమలోనే 50 సంవత్సరాలుగా హీరోగా నటించిన ఏకైక వ్యక్తి మన నందమూరి బాలకృష్ణ గారని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మనం గర్వంగా చెప్పుకుంటూ మన నందమూరి అభిమానులుగా మన ప్రొద్దుటూరు పట్టణంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న మన నందమూరి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రొద్దుటూరు నుంచి నందమూరి అభిమానులు మన నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రాబో అఖండ 2 చిత్రం అత్యంత ఘన విజయం సాధించాలని ఇక్కడ అందరము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
Neelakonda Bhagavanth Kesari, I don't care.
మాట్లాడు, అందరు అరసాకనే కన్ఫ్యూజ్ చేస్తారు.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలో నందమూరి అభిమానులకు ముఖ్యంగా 3 సిల్వర్ జూబ్లీ గల ఏకైక హీరోగా నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లెజెండ్ ఈ చిత్రాలు సిల్వర్ జూబ్లీ అన్నారు. అలాగే నందమూరి వారసుడుగా జూనియర్ ఎన్టీఆర్ కూడా సింహాద్రి 175 రోజులు ఆడింది. ఈ 4 చిత్రాలు నందమూరి ఫ్యాన్స్కు సిల్వర్ జూబ్లీలు అయినాయి. చాలా కళాత్మక సినిమాలు, ఎన్నో సాంఘిక పౌరాణిక చిత్రాలన్నీ నటించి ఒక మంచి ఇండస్ట్రీలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కొన్ని సేవా కార్యక్రమాలు రాజకీయ రంగంలోనూ మరియు సినీ పరిశ్రమలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నందమూరి బాలకృష్ణ గారు 71వ నేషనల్ అవార్డుగా భగవంత్ కేసరి సినిమా ఇది ఉత్తమ చిత్రంగా వచ్చింది. ఒక మంచి మెసేజ్ చిత్రంకు ఒక అవార్డు రావడం కూడా చాలా గర్వకారణము. మేము అభిమానులుగా చాలా సంతోషిస్తున్నాము. ఈ సందర్భం పురస్కరించుకుని ఈ థియేటర్ యజమాని లీడ్ ప్రొపరేటర్ సంపత్ రెడ్డి గారి వారి యొక్క సహకారంతో ఇక్కడ నందమూరి అభిమానుల సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. నమస్తే. సార్ రాండి, ఇంకా కట్ చేయండి, మేము తర్వాత
భగవంత్ కేసరి కట్ చేస్తాంటే మళ్ళీ పక్కన వాళ్ళకి.
తీసిన ముందే.
జై బాలయ్య, జై బాలయ్య, జై.
Samarasimha Reddy, జై బాలయ్య, జై బాలయ్య.
నాకు పక్కనే అయిపోతుంది, అందరికీ కట్ చేస్తాను.
పల్లె నువ్వే కట్ చేయి.
Okay, thank you.
Cake cut చేసి గబగబా ఇచ్చేసేయినా.
లోపలికి పోతున్నారు.
ముందు సార్లు ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసాయి కేక్ సమోసా ఫస్ట్ గబక్కన.
ఇవన్నీ మేము మనకు కట్ చేస్తా, కేక్ జోలికి ఎవరు పోకండి.